హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పచ్చి కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సినవి 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. అలాగే ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు, ఒక పావు కేజీ టమాటాలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ముందుగా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరి కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాము. కొబ్బరిని శుభ్రంగా కడిగేద్దామండి ఇప్పుడు ముక్కల్ని. కొబ్బరిని శుభ్రంగా కడిగేసి మనం బాండీలో వేసుకుందామండి. కొబ్బరి కూడా వేయించాలి కదా, అందుకని బాండీలో వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుని గిన్నెలో వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. శుభ్రంగా కడిగేసుకుని పచ్చిమిరపకాయలు కూడా ఒక ప్లేట్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అవి కూడా. అలాగే కొంచెం చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. టమాటాలు కూడా ఇలా 4 చెక్కలుగా కోసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. సైజులో కోసేసుకుని మరీ సన్నగా అవసరం లేదండి, ఈ మాత్రం లావుగా కట్ చేసుకుని టమాటాలని పక్కన పెట్టేసుకుందాం.
ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని మనం కొబ్బరి వేయించుకుందామండి. పచ్చి కొబ్బరిని చూసారండి, ఈ విధంగా నీరు అనేది లేకుండా చక్కగా దోరగా లైట్గా వేయించుకుని మనము ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత దోరగా తీసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుని పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. మిరపకాయలు ఇలా వేగిన తర్వాత మనకు సగం వేగిన తర్వాత మొత్తం వేగలేదండి. ఇప్పుడు ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇలా వేసేద్దామండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మనం మంట చిన్నగా పెట్టుకుని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుందామండి ఒక నిమిషం పాటు. టమాటా ముక్కలు వేసిన తర్వాత టమాటాలో నీరు ఉంటుంది కదండి, చక్కగా మూత పెట్టుకుంటే ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈ మగ్గేటప్పుడు మనం దానిలో కొంచెం ఉప్పు వేసుకుందాము. చూసాను, కొంచెం వేస్తున్నాం కల్లుప్పు. వేసేసుకుని ఒకసారి మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ కలిపేసుకుని వేసిన మన నూనె వేసాను కదండి, ఆ నూనెతోను కొంచెం ఉప్పు టమాటా నీరుతో మగ్గిపోతుంది. సిమ్లో పెట్టుకుంటేనే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇలా ఉన్నప్పుడు మనము దీనిలో మనము కరివేపాకు అండి, కరివేపాకు వేస్తున్నాం కొంచెం. అలాగే కొద్దిగా కొత్తిమీరను శుభ్రంగా కాడలు తీసేసుకుని కట్ చేసేసుకుని అలా పెట్టేసి మూత పెట్టేసేద్దాం మళ్ళీ.
అలా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని పెట్టేద్దామండి. చింతపండు కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కాడలు కూడా మగ్గిపోయినాయి. చక్కగా లేత కాడలండి, కరివేపాకు అంటాను. కొంచెం ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాం ఇలాగే. చూసారండి, ఈ విధంగా మొత్తం మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిద్దామండి పచ్చడి చేసుకోవటానికి. ఇప్పుడు కొబ్బరిను మిరపకాయలు చల్లారిపోయినాయండి, చట్నీ చేసుకుందాము. ముందుగా కొబ్బరి వేసుకుందాం మిక్సీ జార్లో. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందామండి. ముందు ముక్కల్లో వేసాను కదా, కొంచెం కొబ్బరిలో వేసుకుందాం ఇప్పుడు. అలాగే చింతపండు కూడా వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ వేసుకుందాం. కొబ్బరి మాత్రం నలిగిన తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అలాగే చిన్నుల్లిపాయ అండి, పెద్ద చిన్నుల్లిపాయ వరకు ఒక పెద్ద సైజు చిన్నుల్లిపాయ 10 గర్భాల వరకు వచ్చినాయండి, వేసేస్తున్నాను. అలాగే చిన్నుల్లిపాయ జీలకర్ర ఎక్కువ ఉండాలండి, 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసేస్తున్నాను. ఇదిగండి పచ్చడి మిక్సీ వేసేసాను. ఈ విధంగా మనం మెత్తగా కాకుండా కొబ్బరి ఈ విధంగా కొంచెం చూసారు కదా, ఈ విధంగా మనం చక్కగా రోట్లో చేసుకున్నట్టుగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు చేసుకుందాము. గిన్నెలో వేసేసుకుందామండి. తాలింపు చేసుకోవడానికి చిన్న కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి స్టవ్ మీద. తాలింపు చేసుకోవడానికి చిన్న కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి.
ఇంతేనండి, కొబ్బరి పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. చూసారు కదా, అసలు నీరు అనేది లేకోకుండా మనకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటేను. కొబ్బరి పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.